నిన్న మాచవరం మండలంలో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే, ఇప్పుడు కర్రలతో వస్తున్నాం, రేపు గొడ్డలతో వచ్చి తరిమి కొడతాం అని చెప్పి మాటలు మాట్లాడారు. దీన్ని చూస్తూ ఉంటే ఆయన చాలా అభద్రతా భావంలో ఉన్నట్టుగా మనందరికీ అర్థమవుతూ ఉంది. ఆయనే కాదు, వైసీపీ అధినాయకత్వం మొత్తం, అధినాయకత్వం నుంచి గ్రామ స్థాయిలోని నాయకత్వం వరకు అందరూ కూడా అభద్రతా భావంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, జారిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, స్థానికంగా మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, అట్లాగే ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ ఏర్పరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా మన పని అయిపోయింది, వీళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒక భద్రతా భావంలోకి వెళ్ళిపోయారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్లో చెప్పినటువంటి ప్రతి హామీని కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతా ఉంటే వైసీపీ కాళ్ళ కింద వణుకు పుడతా ఉంది. ఇవాళ ఈరోజు కాసు మహేష్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారంటే ఆశ్చర్యకరంగా ఉంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చి మీరు ఇలా మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక్కసారి మీరు జ్ఞప్తికి తెచ్చుకోండి, మీరేం చెప్పారు. నోటి దూల వల్ల వల్లభనేని వంశీ, కొడాలి నాని లాంటి నాయకుల నోటి దూల వల్ల మేము ఓడిపోయాం అని మీరే చెప్పారు. అలాంటి మీరు ఇవాళ అదే తీరుగా ఎందుకు మాట్లాడవలసి వచ్చిందో మీరు ప్రజలకి సమాధానం చెప్పాలి. మీరు మొట్టమొదటి నుంచి కూడా మీ పార్టీ కానీ మీ నాయకులు కానీ అందరూ కూడా తల్లి లాంటి బోనమ్మని దూషించారు. అలాగే ముఖ్యమంత్రి గారిని, ఇవాళ ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ప్రపంచంలోనే గొప్ప నాయకుల్లో ఒకడైనటువంటి సిబిఎన్ గారిని కంటనీరు పెట్టేట్టు చేశారు. దానికి ఫలితం మీరు అనుభవించారు. ఇవాళ నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకి మీరు వచ్చారు. మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో వ్యవసాయదారులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, అన్ని పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. మీ హయాంలో గుంతలు గుంతలుగా ఏర్పడినటువంటి రోడ్లని ఇవాళ బ్రహ్మాండంగా రిపేర్లు చేయటం కానివ్వండి, అలాగే నూతనమైనటువంటి రహదారులు నిర్మించడం కానీ చేస్తూ ఉంటే మీరు ఆ రహదారుల మీద ప్రయాణం చేస్తా రఫా రఫా అని కత్తులు తిప్పుకుంటా మీ కార్యకర్తలను మీరు తొక్కించకుండా స్వైరవిహారం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారు రోడ్లు వేపిస్తుంది ప్రజల సౌకర్యార్థం, వ్యాపారాలు కానీ వ్యవసాయానికి కానీ అనుకూలంగా ఉంటాయి, ప్రజలందరూ కూడా ట్రాన్స్పోర్ట్కి వినియోగించుకుంటారని చెప్పేసి వేశారు. కానీ మీరు రఫా రఫా ఆడించుకోవటానికి లేకపోతే గొడ్డలు తీసుకొని తిరగటానికి కాదు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీరు మూడు ఊర్ల గురించి చెప్పారు. పిన్నెల్లి కానివ్వండి, కొత్త గణేష్పాడు కానివ్వండి, తురకపాలెం కానివ్వండి, ఈ మూడు ఊర్లలో ప్రజలు భయభ్రాంతులతో బయటికి వెళ్ళారని చెప్పారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మీ హయాంలో వైఎస్ఆర్సిపి పార్టీ హయాంలోనే ఇలాంటి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని మీరు హత్యా రాజకీయాలు మారణకాండ చేసుకుంటా కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటా ఊళ్ళోకి వచ్చిన వాడిని కాళ్ళు చేయి ఎరగొట్టడం, మళ్ళా ఇంకెవరిని రాకుండా చేయటం, ఇలా చేసి వాళ్ళు వేరే ప్రాంతాల్లో నివసించేట్టు చేశారు. కానీ ఇవాళ యరపతినేని గారు అలా చేయట్లేదు. ఇవాళ మీరు వాళ్ళని రమ్మనండి. ఎవరు వద్దన్నారు వాళ్ళని? ఒక్క సంఘటన జరిగిందా ఎలక్షన్ తర్వాత ఈ రోజు వరకు? ఒక్క దాడి కానీ ఒక్క హత్య కానీ మన గురజాల ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో జరిగిందా మీరు చెప్పండి. ఇవాళ వాళ్ళంతటా వాళ్ళు బయటికి వెళ్ళటం, వాళ్ళు ఎక్కడో గుంటూరులోనో విజయవాడలోనో జీవించడం, వాళ్ళు వాళ్ళు చేసిన పనికి భయంతో వెళ్ళారు. మీరు వాళ్ళని తీసుకెళ్ళి జగన్ గారి దగ్గర కూర్చోబెడతారు. ఏ వాళ్ళకి ఏం అన్యాయం జరిగిందని మీరు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతున్నారు? మీరు ఏం ఓదారుస్తున్నారు వాళ్ళని? రండి, వాళ్ళని తీసుకొని రండి, మీరు మేము అందరం కలిసి కూర్చొని రాజీ పెడదాం. ప్రశాంతంగా వాళ్ళని వాళ్ళ ఊర్లో బతకమనండి. ఎవ్వరూ వద్దంటలేదు ఇక్కడ.
ఎవ్వరూ కూడా హత్యా రాజకీయాలు కానీ దాడులకు కానీ ఇక్కడ సిద్ధంగా లేరు. మీరు దయచేసి వాటిని ప్రోత్సహించొద్దండి. పల్నాడు ప్రాంతంలో ఒక సంస్కృతి ఉంది. అదేంటంటే ఎలక్షన్ వరకు ఒకరికొకళ్ళు ఎవరి పార్టీకి వాళ్ళు ఫైట్ చేసి చేసుకుంటూ ఉంటారు. ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు నుంచే కులాలు మతాలకి అతీతంగా అందరూ కూడా అన్న, బావ, అక్క, చెల్లి అని పిలుచుకునే సంస్కృతి. ఆ సంస్కృతిని మీరు నర్సరావుపేటలో చేసినట్టు ఇక్కడ మా గురజాల ప్రాంతంలో, మా పల్నాడు ప్రాంతంలో చెడగొట్టొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మీరు ఇలాగే మీరు కానీ మీ పార్టీ కానీ మీరు ఇలాగే నోటి దోలతో మాట్లాడితే ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఎలా వచ్చారో మహా అయితే రేపు మీరు మంచి మార్గంలో నడిస్తే ఒక పది వస్తాయి. మీరు మేము ఇలాగే అంటే ఒకటి వస్తుంది. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎప్పుడూ కూడా సలహాలు ఇవ్వండి. అభివృద్ధికి అభివృద్ధి ఎజెండాగా ఇవాళ ఎన్డీఏ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నడుస్తూ ఉంది కాబట్టి మీరు సలహాలు ఇవ్వండి. మీరేమిస్తారు? మీరు అసెంబ్లీకే పోరు. పదకొండు మంది మిమ్మల్ని పదకొండు మందిని పంపిస్తే ఒక్కళ్ళన్నా అసెంబ్లీకి వెళ్తున్నారు. ఇంకా మీరేం సలహాలు ఇస్తారు? కాబట్టి ఇప్పటికైనా మీరందరూ ముందు అసెంబ్లీకి వెళ్ళండి, ప్రజల తరపున మీరు మాట్లాడండి, సలహాలు ఇవ్వండి. మంచి ఉంటే తీసుకుంటారు. మనకు ఆ ధ్యాసే లేదు, ఆ యావ లేదు. ఎప్పుడు వాడిని పరిగెత్తిస్తాం, వీడిని పరిగెత్తిస్తాం. ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు ఎవరికి రాకూడదు. కూడా చాలా తెలివైన వాళ్ళు, మీరు కార్యకర్తలను అనవసరంగా రెచ్చగొట్టొద్దండి. కార్యకర్తలు వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు. కర్రలు గొడ్డళ్ళు కార్యకర్తలకు ఇచ్చి వాళ్ళు వాళ్ళు నరుక్కునేట్టు చేసుకుంటే రేపు ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఏడుస్తూ భార్య పిల్లలు ఉంటారు. ఇవన్నీ ఎందుకు? కార్యకర్తలు ఎందుకు గొడ్డళ్ళు పట్టుకోవాలి, కర్రలు పట్టుకోవాలి? రండి నాయకులు, మీ వైపు మా వైపు మనం అందరం మనం కూడా కర్రలు గొడ్డలు పట్టుకుందాం. అంటే మన ఇంట్లో వాళ్ళు క్షేమంగా ఉండాలి, కార్యకర్తలు మాత్రం తన్నుకు చావాలి. ఇదే రెచ్చగొట్టే విధానం, ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మరొక్కసారి ఇలాంటి అసందర్భ ప్రేలాపనలు పల్నాడు ప్రాంతంలో గురజాల గడ్డ మీద చేయొద్దని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.